ఇలా ఆనందంగా ఉండడమైన జీవితానికి. మరి ఆయన ఊరుకుంటాడా? ఇచ్చి లాగాలి కదా. ఇలా ఉంటూ ఉంటే వాళ్ళ ఊరికి దగ్గరలో తాళమూలనాథుడు అని ఒక శివాలయం ఉంది. మళ్ళీ ఒక క్షేత్రం ఇదేది కడవూరుకు కొంత దూరంలో. దానికి తమిళంలో తిరుప్పనందాళ్ళ అని అంటారు, తాళమూలనాథుడు. అక్కడ ఒక అద్భుతమైనటువంటి శివమందిరం. అక్కడ రోజు గంధర్వకాంత వచ్చి పూజ చేసేదిట. ఇప్పటికీ ఎన్నో దివ్యక్షేత్రాల్లో మన కంటికి కానరాని దేవతలు వచ్చి అర్చనలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కాశీలో ఇత్యాది క్షేత్రాల్లో జరుగుతూ ఉంటాయి, మనకు తెలియదు, ఆయా సమయాల్లో వచ్చి వెళుతూ ఉంటారు. శివుని నివాళించు శేషాహి నడురేయి బహుఫణారత్న దీపముల చేత అని వర్ణించారు. కాశీక్షేత్రంలో విశ్వనాథుడి దర్శనానికి ఆదిశేషు వచ్చి తన పడగల మణులతో హారతులు ఇచ్చి వెళుతూ ఉంటాడట. అలాగే దివ్య గంధర్వకాంతలు, ఋషులు, మహర్షులు ఇత్యాదులు అందరూ వివిధ క్షేత్రాలకు వస్తూ ఉంటారు. మనకు వారు కనబడరు, కానీ వాళ్ళు వస్తున్న చోటుకు మనం వెళుతున్నామన్నొక్క స్పృహ మనకున్నా వాళ్ళ గాలో వాళ్ళ వైబ్రేషన్ తగిలి మనం బాగుపడతాం, గుర్తుపెట్టుకోండి. జరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఒక గంధర్వకాంత మహాశివభక్తురాలు రోజు ఒక సమయంలో వచ్చి శివుడికి పూజ చేస్తూ వెళుతూ ఉండేదిట. అయితే ఆయన లీల కూడా ఒక్కొక్కప్పుడు వాళ్ళని అనుగ్రహించిన వైఖరి బయట వాళ్ళకి చూపించినవాడు ఒక్కొక్కసారి చూపిస్తాడు. ఆయన అనుకోవాలంతే. ఆవిడ ఒకరోజు పూజ చేస్తుంది చాలా నిశ్చలంగా. ఆ పూజ చేస్తున్నప్పుడు ఆమె పోక ముడి విడిపోయిందిటండి. సాధారణంగా అప్పుడు పూజ ఆపి తిరిగి నిబంధించుకోవడం అనేది ఆమె మధ్యలో భంగం కలగకూడదని అలాగే చేయడానికి చేస్తూ ఇబ్బంది పడుతుంది. అది లింగం దాకా వెళ్ళలేకపోతుంది ఈ పోకముడి విడిపోవడం వల్ల. అప్పుడు ఇబ్బంది పడుతోందని చూసి ఆ శివలింగం ఈ వైపు ఒరిగిపోయింది ఇక్కడ. ఆయనకేం పోయింది? ఆయన భక్తి. అలా మీకు ఇలాంటివి కనిపిస్తాయి కొన్ని చోట్ల చూస్తే. తమిళనాడులో ఆ మధురై పరిసరాల్లో అపురూపమైన మందిరాలు చాలా ఉన్నాయి. కుంభకోణం పరిసరాల్లో ఒక మందిరానికి వెళ్తే చిత్రం ఆశ్చర్యపోయాం. నందీశ్వరుడు పక్కకి వెళ్ళాడు, పక్కకున్నాడు. సాధారణ శివుడికి ఎదురుగా ఉంటాడు, కానీ పక్కకున్నాడు ఏమిటయ్యా అంటే అక్కడ ఒక అద్భుతమైన విషయం చెప్పారు. జ్ఞాన సంబంధుడు ఆ శివుడిని చూడాలని పరవశంగా వచ్చేస్తున్నట్టు అక్కడ నందున్నాడని విషయం మర్చిపోయాడు. ఆ పారవశ్యంగా వచ్చేస్తుంటే అయ్యో ఇంత పారవశ్యంగా వస్తున్నాడే, ఈ నేను అడ్డుకోవడం ఏంటి, నా కాలు తగిలి పడిపోతాడేమో అని చెప్పి నంది పక్కకు జరిగి పెట్టండి. ఆ జరిగిపోయి ఇప్పటికీ ఉన్నాడు. ఇలాంటివి ఎన్నో వింతలు ఉంటాయి. ఆ రాజుగారికి కబురు వెళ్ళింది. ఏదైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవాలంటే రాజు, ఎందుకంటే డబ్బు పెట్టాల్సిన వాడు కదా ఆ చోళరాజు. ఆయన వచ్చి చాలా ప్రయత్నాలు చేసేట. మంచి మంచి భటుల్ని, వస్తాదుల్ని అందరినీ కూడా ప్రయోగించాడు, లాభం లేకపోయింది. ఆరు ఏనుగుల్ని తెప్పించాట. ఎందుకంటే గజబలం చాలా గొప్పది కదండి ఇలాంటివి కదిలించడంలో. ఆ ఏనుగులకు తాడు కట్టి లింగానికి తాడు కట్టి లాగేట. బోరుడు ఏనుగులు లాగినా లాగబడలేదుట. ఏం చేయడమా అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకు కొంచెం కబురు తెలిసింది. ఏమిటంటే కొంతమందికి మహాభక్తులు మహిమలు కొందరికి తెలిసి నమ్ముతూ ఉంటారు. వాళ్ళు అన్నారు, ఈ ఊరికి దగ్గర మహానుభావుడు ఉన్నాడయ్యా, శివుడు అతడిపై అనుగ్రహించి బోలుడంత సంపద ఇచ్చారు, మా కళ్ళ ముందే ఎంత దరిద్రంలోంచి సంపదలోకి వెళ్ళాడో మేము చూసాం.
అందుకు ఆ భక్తుడు గనక శివుడు ఆయన మాట వింటాడు, ఆయన అడుగుదాం అని ఈయన కౌరు పెట్టేట. ఎవరిని? ఈ కళానాథుడికి, కలైనార్. ఈయన వచ్చాడు అక్కడికి. ఏమిటయ్యా మహానుభావ అంటే, శివుడిని తినగా చేయలేదు, నాకు ఆ శక్తి ఉందా, ఏనుగు వల్లే కాలేదు అంటే మేమందరం ప్రార్థిస్తున్నాం, నువ్వు ప్రయత్నం నువ్వు చెయ్యి అన్నాడు. ఈయనకేం పొగరు రాలేదండి, ఏదో ప్రార్థిద్దాం పరమేశ్వరుడు వింటాడు, ఎందుకంటే ఆయనంతట ఆయన వంగాడు, ఏ ప్రార్థనతో మళ్ళీ తిన్నగా చేసే ప్రయత్నం చేద్దామని వెళ్ళి ఆయన కూడా తాడు కట్టి శివస్మరణ చేస్తూ లాగెట్ట, లాభం లేకపోయింది. ఆఖరికి ఇలా లాభం లేదని ఆ తాడుని మెడకి తగిలించుకుని లాగుతున్నట్ట. ఆ లాగుతున్నప్పుడు ప్రాణము కదా, ఆయన తిన్నగా ఉండాలి, అందుకే శివార్పణం అని గట్టిగా లాగడం మొదలెట్టేటప్పుడు అది చూసి తట్టుకోలేక ఆ పరమేశ్వరుడు వెంటనే తినగా అయ్యేటండి. ఇక్కడ ఇతనికి మళ్ళీ బ్రతుకొచ్చింది, ఆశ్చర్యచకితుడైపోయాడు. అప్పుడు రాజుగారు చాలా సంతోషించి, మహానుభావ ఎంత గొప్ప పని చేసావు కనుక నీకు ఏది చెయ్యాలి అని అడిగారు. అడిగితే ఆయన ఒకటే అన్నాడు, ఇప్పుడు ఏ ఏనుగులు తెచ్చావో ఆ ఏనుగులు మా స్వామి కైంకర్యం కోసం ఇక్కడే ఉంచు, ఆయనకు అభిషేకం కోసం వివిధ ప్రాంతాల నుంచి నదీ జలాలు తేవడానికి ఇవి ఉంటాయి కనుక ఏనుగులు స్వామి కైంకర్యం కోసం గజాన్ ఆరోహయామి ఇత్యాది సేవలకి వినియోగించుకో అని చెప్పారు.